మన్నా మాధుర్యము ప్రభు యేసు వర్తమానము వినుమా ప్రియనేస్తమా, విని నీవు ప్రభుని విశ్వసించుమా. వినుమా ప్రియనేస్తమా, విని నీవు ప్రభుని విశ్వసించుమా.
Praise the lord. దేవునికి స్తోత్రం. అనుదిన మన్నా అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, మన ప్రభువును రక్షకుడునైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియచేయుచున్నాను. ఈ శ్రేష్టమైన సమయంలో దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి దేవుని వాక్యమును మనం ధ్యానం చేద్దాం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు తన మహాకృపను బట్టి గడిచినటువంటి మార్చి నెలంతయు కూడా తన రెక్కల హస్తాల చాటున ఆయన మనలను భద్రపరిచారు. అనేకమైన శోధనల నుండి, సమస్యల నుండి, బలహీనతల నుండి దేవుడే మనలను తప్పించి ఆయన మనలను కాపాడి మరొక నూతన నెలలోనికి ప్రభు మనలను ప్రవేశపెట్టారు. ఈ నూతన నెలంతయు కూడా దేవుడు మనలను కాపాడునట్లుగా ఆయన సన్నిధిలో మనం ప్రార్థన చేద్దాం, ప్రభుని స్తుతిద్దాం, ఆయన ఆరాధిద్దాం, ఆయన ఇచ్చే ఆశీర్వాదాలను పొందుకుందాం. ఈ ఏప్రిల్ మాసంలో దేవుడు మనకు, మన కుటుంబాలకు అనుగ్రహిస్తున్నటువంటి వాగ్దానమును ఈ శ్రేష్టమైన సమయంలో జాగ్రత్తగా ధ్యానం చేద్దాం. మీ పరిశుద్ధ గ్రంథాలు తెరవండి. యెహెజ్కేలు గ్రంథం 36వ అధ్యాయం 29వ వచనం 3వ లైనును చదువుదాం. మీకు కరవు రానీయక ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధి పరుతును. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, యూదా ప్రజలకు దేవుడిస్తున్న వాగ్దానం, మీకు కరువును రానీయక ధాన్యమునకు నేను ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధి పరుస్తాను అనని ప్రభు ఒక శ్రేష్టమైన వాగ్దానాన్ని ఇస్తున్నారు. ఆనాడు ఇశ్రాయేలీలకే కాదు కానీ ఈనాడు దేవుడు మనకు కూడా ఈ వాగ్దానాన్ని అనుగ్రహిస్తున్నారు. నేను మీకు కరువును రానీయక. నిజమే, గడిచినటువంటి నెలలలో అనేక కరువులను మనం అనుభవించాం. కొందరికి ఆరోగ్యానికి కరువు, కొందరికి ఆహారానికి కరువు, కొందరికి ఆర్థికంగా కరువు, కొందరికి సంతోషానికి కరువు, కొందరికి కుటుంబములో ఐక్యతకు కరువు. ఈ రీతిగా మన కుటుంబ వ్యవస్థలో అనేకమైన కరువుల చేత చాలా దిగులు చెందుతూ ఉన్నాం. అయితే ఈ శ్రేష్టమైన సమయంలో ఈ నెలలో దేవుడు మనకు వాగ్దానం ఇస్తున్నాడు, నేను మీకు కరువును రానియక అభివృద్ధి చేస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. మనం ఆరాధన చేసే దేవుడు అభివృద్ధి చేసే దేవుడు. అసలు మానవుల పట్ల దేవుని యొక్క చిత్తం, దేవుని ఉద్దేశం ఏమిటి అని అడిగితే అభివృద్ధి చేయుట. దేవుడు మానవుణ్ణి కలుగజేసినప్పుడు ఆదికాండము మొదటి అధ్యాయము 28వ వచనములో ఆదాము అవ్వను గూర్చి ప్రభు ఈ రీతిగా సెలవిచ్చారు, దేవుడు వారిని ఆశీర్వదించెను, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించండి అని ప్రభు వారిని దీవించారు. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, మనం అభివృద్ధి చెందాలన్నది దేవుని యొక్క ఆలోచన. అయితే కీర్తనాకారుడు 115వ కీర్తన 14వ వచనంలో కూడా ఓ చక్కని మాటను సెలవిచ్చారు, యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును. అయితే ఒక వ్యక్తి అభివృద్ధి చెందాలి అని అంటే దేవుడే మనలను అభివృద్ధి చేయాలి. ఎందుకనగా సొలొమోను గారు అంటారు, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమునిచ్చును, నరుల కష్టము చేత అది ఎక్కువ కాదు అని వాక్యంలో రాయబడి ఉంది. దేవుడే మనలను ఆశీర్వదించే దేవుడు, దేవుడు మనలను అభివృద్ధి చేస్తాడు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఏప్రిల్ మాసంలో దేవుడు మనలను అభివృద్ధి చేయాలి అని అంటే మనం ఏం చేయాలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక రెండు విషయాలను జాగ్రత్తగా మనం నేర్చుకుందాం. చూడండి, మీ పరిశుద్ధ గ్రంథాలు తెరిచి యోబు గ్రంథం 22వ అధ్యాయం 23వ వచనం, సర్వశక్తుని వైపు నీవు తిరిగిన ఎడల నీ గుడారములో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందెదవు.
ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యోబు గ్రంథంలో ఒక శ్రేష్టమైన మాట మనకు కనబడుతుంది. ఒక వ్యక్తి తాను అభివృద్ధి చెందాలి అని అంటే ఆ వ్యక్తి తన యొక్క గుడారములో నుండి, తన యొక్క ఇంటిలో నుండి, తన హృదయములో నుండి తనకున్నటువంటి ఆ దుర్మార్గమును, ఆ పాపమును, అవిధేయతను ఒక వ్యక్తి ఎప్పుడైతే తొలగిస్తాడో ఆ వ్యక్తిని దేవుడు అభివృద్ధి చేస్తాడు. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, మనం అభివృద్ధి చెందాలంటే మన పాపములను ఒప్పుకొని విడిచిపెట్టాలి. వాక్యం చెప్తుంది, అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరమును పొందునని వాక్యంలో రాయబడి ఉంది. అనగా దేవుడు మనలను కనికరించాలి, అభివృద్ధి చేయాలి అని అంటే మన పాపములను ఒప్పుకోవాలి. పరిశుద్ధ గ్రంథంలో యాకోబు అనబడినటువంటి ఒక గొప్ప దైవజనుడు ఉన్నాడు. ఆ యాకోబు గారికి దేవుడు ఒక వాగ్దానం ఇచ్చాడు. ఆదికాండం 35వ అధ్యాయం 11వ వచనములో ఈ రీతిగా రాయబడి ఉంది, మరియు దేవుడు, నేను సర్వశక్తి గల దేవుడను, నీవు ఫలించి అభివృద్ధి పొందుము అని రాయబడి ఉంది. దేవుడి వాగ్దానాన్ని యాకోబు గారికి ఇవ్వడానికి కారణం ఏమిటి అని అడిగితే, ఆదికాండం 34వ అధ్యాయాన్ని మనం చదివితే అక్కడ యాకోబు గారి యొక్క కుమార్తె, ఆమె జీవితం పాడైపోయి ఉంది. ఆమె జీవితం పాడవుటను బట్టి కుమారులకి కోపం వచ్చింది. వాళ్ళు నరహంతకులుగా మార్చబడ్డారు. అనగా యాకోబు గుడారంలో ఏముంది అని అడిగితే పాపము కనబడుతుంది. యాకోబు గారి యొక్క కుమార్తె చెడిపోయిన పరిస్థితి. యాకోబు కుమారులు పట్టణమును నాశనం చేశారు. అటువంటి దుర్మార్గమైన పరిస్థితులలో యాకోబు తన బిడ్డలతో చెప్తున్నాడు, అయిలారా, మనం పాపం చేశాం, మన గుడారంలో దుర్మార్గం ఉంది, దుర్మార్గమును విడిచి బేతేలుకు మనం వెళదాం, దేవుని మందిరంలోనికి వెళదాం, దేవుని సన్నిధికి వెళదామని వారు దేవుని సన్నిధిలోనికి వచ్చి వారు అక్కడ బలిపీఠములను కట్టి దేవుడికి బలులర్పించి తమ అతిక్రమములను ఒప్పుకున్న సమయంలో దేవుడు ఇప్పుడు 35 అధ్యాయం 11వ వచనంలో ఒక వాగ్దానం ఇస్తున్నారు. యాకోబు, నేను సర్వశక్తి గల దేవుడను, నీవు ఫలించి అభివృద్ధి పొందుము అని ప్రభు సెలవిచ్చారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి శ్రేష్టమైన సమయంలో ఒక వ్యక్తి అభివృద్ధి చెందాలి అని అంటే ఒకటి, గుడారములో నుండి దుర్మార్గాన్ని తొలగించాలి. మరి ఇంకొక మాటను జాగ్రత్తగా ధ్యానం చేద్దాం. చూడండి, ద్వితీయోపదేశ కాండం 6వ అధ్యాయం 3వ వచనం. కాబట్టి ఇశ్రాయేలు, నీ పితరుల దేవుడైన యెహోవా నీతో చెప్పిన ప్రకారము పాలు తేనెలు ప్రవహించు దేశములో మేలు కలిగి బహుగా అభివృద్ధి నొందునట్లు నీవు వాటిని విని అనుసరించి నడుచుకొనవలెను. ఇశ్రాయేలీలతో దైవజనుడైన మోషే గారు చెప్తున్నారు, ఇశ్రాయేలీలరా, మీరు అభివృద్ధి చెందునట్లుగా దేవుని మాటను, ఆయన ఆజ్ఞలను, ఆయన కట్టడలను మీరు గైకొనవలెను అని మాట్లాడుతూ ఉన్నారు. నిజమే, ఒక మనిషి అభివృద్ధి చెందాలి అని అంటే దేవుని మాటను వినాలి. ఎవరు దేవుని మాటను వింటారో వారిని దేవుడు అభివృద్ధి చేస్తాడు. దేవుని పరిశుద్ధ గ్రంథంలో ఇస్సాకు అనబడిన దైవజనుడు ఉన్నాడు. ఆదికాండం 26వ అధ్యాయం 13వ వచనములో ఈ రీతిగా రాయబడి ఉంది, అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమముగా అభివృద్ధి పొందుచూ వచ్చెను అని రాయబడి ఉంది. ఇస్సాకు ఎందుకు క్రమక్రమముగా గొప్పవాడయ్యాడు, ఎందుకు అతడు అభివృద్ధి చెందాడు అని అడిగితే ఇస్సాకు దేవుని మాటను విన్నాడు. ఇస్సాకు గారు ఉన్నటువంటి స్థలములో అబ్రహాము గారి దినములలో వచ్చినటువంటి కరువు కాక ఇస్సాకు గారి దినాల్లో కూడా కరువు వచ్చింది. ఆ కరువు సమయంలో ఇస్సాకు గారు ఐగుప్తులోకి వెళ్ళాలి అని అనుకున్నారు. ప్రయాణానికి బయలుదేరారు. ఆ రాత్రి దేవుడు ఇస్సాకుతో మాట్లాడాడు, ఇస్సాకు, నీవు ఈ దేశాన్ని విడిచిపెట్టి ఐగుప్తులోకి వెళ్ళొద్దు, నువ్వెక్కడే ఉండు, నేను నిన్ను పోషిస్తాను, నేను నిన్ను ఆశీర్వదిస్తాను అని చెప్పారు. అయితే ఇస్సాకు దేవుని మాటను విన్నారు, దేవుని మాటకు లోబడ్డారు. వాక్యంలో రాయబడి ఉంది, ఇస్సాకు ఆ దేశమందున్నవాడై. ఆ దేశం అంటే ఏ దేశం? కరువు వచ్చిన దేశం. దేవుడు కరువులో నేను పోషిస్తాను, అభివృద్ధి చేస్తాను అని చెప్పిన దేశం. ఇస్సాకు ఆ దేశమందున్నవాడై ఆ సంవత్సరము, ఏ సంవత్సరం అనగా కరువు వచ్చిన సంవత్సరం, విత్తనము వేసి నూరంతల ఫలమును పొందెను. ప్రియ దేవుని బిడ్డలారా, అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమముగా అభివృద్ధి పొందుచూ వచ్చెను. అతడు అభివృద్ధి చెందడానికి కారణం ఏంటో తెలుసా? ఇస్సాకు దేవుని మాటను విన్నాడు. ఆ దేశములో ఉన్నాడు, విత్తనము వేశాడు, కష్టపడ్డాడు. కరువులో అందరికీ పంటలు పండడం లేదు, కానీ ఇస్సాకు దేవుని మాట వినుట ద్వారా నూరంతల ఫలమును పొందాడు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, మీ జీవితాల్లో కూడా అభివృద్ధి చెందాలి అని అంటే దేవుని మాటను వినండి, దేవుని మాటకు లోబడండి, ఆయన ఆజ్ఞలను గైకొనండి. ఆయన మాట మిమ్ములను ఆశీర్వదించేది, ఆయన మాట మీ జీవితంలో అద్భుతాలు చేసేది. కనుక మీ జీవితంలో గొప్ప కార్యాలు జరగాలి అని అంటే దేవుని మాటను విని అభివృద్ధి చెందండి. ప్రభు మిమ్ములను, మీ కుటుంబాలను అభివృద్ధి చేయునుగాక.
ఈ నెలంతయు కూడా దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను కాపాడునట్లుగా మీ కుటుంబ క్షేమము కొరకు నేను ప్రార్థన చేస్తాను. తలలు వంచండి, కళ్ళు మూసుకోనండి, ప్రార్థనలు ఏకీభవించండి. మహాపరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా పరమ తండ్రి, నీకు వందనాలయ్యా. గడిచిన కాలమంతయు నీ కృపలో మీరు కాపాడినందుకు వందనాలు. మరొక నూతన నెలను మీరు అనుగ్రహించారు. ఈ నెలలో ఆహారానికి కానీ, వస్త్రానికి కానీ, ఆరోగ్యానికి కానీ, ఆర్థికంగా కానీ, దైవభక్తిలో కానీ అయ్యా నీ బిడ్డలకి ఏ విధమైన కొరతలు లేకుండా సర్వ సమృద్ధిని దయచేయమని ప్రార్థిస్తున్నాను. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చునని వాక్యం చెప్తుందయ్యా. నీ బిడ్డల అవసరతలను తీర్చండి, నీ బిడ్డలను పోషించండి, కృపాక్షేమాలు అనుగ్రహించండి. ఈ నెలంతయు కూడా బిడ్డలు చేసే వ్యాపారాల్లో, బిడ్డలు చేసే చేతి పనుల్లో, బిడ్డలు చేసే ఉద్యోగాల్లో, అయ్యా వారి ప్రయాణాలలో, సమస్త విషయాలలో మీరు తోడై ఉండమని ప్రార్థిస్తున్నాను. ఈ నెలలో పరీక్షలు రాయబోతున్న బిడ్డలు ఉన్నారు ప్రభువా, వారి పరీక్షల్లో కూడా మీరే తోడై ఉండండి. తగిన దైవ జ్ఞానమును మీరు దయచేయండి. సమస్త అవసరతలను మీరే తీర్చి మీరే నీ బిడ్డలను కాపాడమని యేసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామం పేరట ప్రార్థన చేసి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి సీసలి మన్నా చర్చి తరపున మా కుటుంబ పక్షముగా మీకు శుభాలు తెలియపరుస్తున్నాం. May God bless you. దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. దయచేసి గమనించండి, మీ కొరకును మీ కుటుంబం కొరకును దేవుడు మిమ్మలను అభివృద్ధి పరచాలని నిత్యము మేము ప్రార్థన చేస్తున్నాం. ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్న యెడల ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి తెలియపరచండి. ప్రియ దేవుని బిడ్డలారా, అనుదిన మన్నా అనే ఈ వర్తమానాలు మీ స్నేహితులకు, మీ బంధువులకు కూడా షేర్ చేయండి. మన్నా చర్చ్ సీసలి అనే ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ వందనాలు.
కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు. ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. ఉందిలే దీవెనా, ఎందుక వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు. ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు.